నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. జస్టిస్ వర్మ, అతని పేరు యశ్వంత్ వర్మ. అతను అలహాబాద్ హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేస్తున్నారు. అతని పేరు వార్తల్లోకి గత కొన్ని రోజుల నుంచి బాగా వినిపిస్తోంది. అతని ఇంటి ముందు నోట్ల కట్టలు దొరికాయి. అందుకే అతన్ని ట్రాన్స్ఫర్ చేశారు, అతని పైన డబ్బులు తీసుకున్న ఆరోపణతో. అతన్ని అవిశ్వాస తీర్మానంతో తొలగించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అతన్ని తొలగించాలి అంటే లోక్సభలోను రాజ్యసభలోనూ అవిశ్వాస తీర్మానం పెట్టాలి. అందులో మెజార్టీ సభ్యులు ఒప్పుకోవాలి. ఈ రోజు దాకా భారతదేశ చరిత్రలో ఏ న్యాయమూర్తిని కూడా అవిశ్వాస తీర్మానం పెట్టి తొలగించడం లేదు, తొలగించలేదు కూడాను. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇతనిపై అవిశ్వాస తీర్మానం ఇటు లోక్సభలోను అటు రాజ్యసభలోనూ పెట్టి తొలగించడానికి ప్రయత్నాలు చేస్తోంది. అతన్ని అవిశ్వాస తీర్మానంతో తొలగించాలి అంటే లోక్సభలో వంద మంది మెంబర్లు ఉండాలి సంతకాలు పెట్టి, రాజ్యసభలో అయితే మినిమం యాభై మంది సంతకాలు కావాల్సి ఉంటుంది. మరి ఇది ఏమవుతుందో వేచి చూడాలి. ఈ రోజు దాకా భారతదేశ చరిత్రలో ఏ న్యాయమూర్తిని కూడా అటు లోక్సభలో కానీ ఇటు రాజ్యసభలో కానీ అటు హైకోర్టులలో ఉండే న్యాయమూర్తిని కానీ ఇటు సుప్రీంకోర్టులో ఉండే న్యాయమూర్తిని కానీ తొలగించలేదు. ఇదే ఫస్ట్ టైం. మరి ఏమవుతుందో చూడాలి.